మేడ్చల్ నియోజకవర్గం కీసర మండల్ గోధుమకుంట గ్రామం పర్వత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు. ముఖ్య అతిథులుగా వజ్రేష్ యాదవ్, నక్క ప్రభాకర్, మలిపెద్ది సుధీర్ రెడ్డి హాజరై పార్టీలోకి ఆహ్వానించారు.
వజ్రేష్ యాదవ్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా మండల కార్యవర్గానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని గ్రామ శాఖ అధ్యక్షులు చీర కుమార్ గారు అధ్యక్షత
మండల్ యూత్ ప్రెసిడెంట్ కీసర శివరామరెడ్డి నగర్, జనరల్ సెక్రటరీ పురుషోత్తం గారు, ధన్పాల్ రెడ్డి, వార్డు సభ్యులు శేఖర్, నరేష్, నాగార్జున ఆధ్వర్యంలో ఈ ఏదైతే స్కీములు పెట్టారో ఆరు గ్యారెంటీలు ప్రతి ఊర్లో పండగ వాతావరణం ఏర్పడ్డది మన ప్రభుత్వం వచ్చి. కాకుండా ఈ ఒక్క మన మేడ్చల్లో జర ఒక దురదృష్టం ఏంటంటే అన్న ఓడిపోవడం మనకు చాలా బాధాకరం. కొంతమంది కొంతమంది మోసం చేశారు, సరే జరిగింది. ఇప్పటికైనా మనం కలిసికట్టుగా ఉండి మన మన విజయం బాట నడుద్దామని కోరుకుంటున్నా.
అదేవిధంగా ఈరోజు ప్రతిష్టా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ నెక్స్ట్ మాజీ సర్పంచ్ అనితా శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. నెక్స్ట్ ఫిఫ్త్ వార్డు సభ్యులు బీజేపీకి రాజీనామా చేసి పార్టీలో చేరుతా ఉన్నారు. ప్రేమ్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
కలిసిన వాళ్ళు జర ఎక్కే బ్యాక్ సైడ్ పోవాలి, కలిసిన వాళ్ళు వెనక పోవాలి.
నెక్స్ట్ వార్డు సభ్యులు కీసర మండల వైస్ ప్రెసిడెంట్ చీర పాండు గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. గోధుమకుంట గ్రామ బీజేపీ పార్టీ అధ్యక్షులు రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. సామల సంతోష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
నాచారం రవి గారికి స్వాగతం సుస్వాగతం. బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు.
Bhagavan colony president
P P S colony president P P S colony president Santosh Reddy గారికి స్వాగతం సుస్వాగతం. మహేందర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కాంగ్రెస్ పార్టీలో చేరుతా నాచారం రవి గౌడ్ గారికి బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరుతా ఉన్నారు.
Chennareddy Chennareddy Uppar Ramesh,
Ravinder Reddy గారికి స్వాగతం సుస్వాగతం.
వి రవీందర్ రెడ్డి, ముత్యం రెడ్డి, భరత్ రెడ్డి, వి ముత్యం రెడ్డి, చెన్నారెడ్డి చెన్నారెడ్డి,
చెన్నారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కాంగ్రెస్ మంచాల యాదగిరి గారు స్వాగతం సుస్వాగతం. Nagesh Yadav P P S colony vice president Nagesh Yadav రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Nagendra Rao, N N Nagender Rao, N Nagender Rao B J P నాయకుడు. సత్యనారాయణ, సాయి గౌడ్, సాయి గౌడ్, శ్రీకాంత్, శ్రీకాంత్,
రవాణా వచ్చాయి రవాణా.
లక్ష్మీనారాయణ, యాదిరెడ్డి, యాదిరెడ్డి శివప్రసాద్, సుదర్శన్, Rajasekhar Reddy.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Nagashekhar Reddy, Balareddy. Bharati D P S colony organising secretary Bharati.
వస్తలేదు, కరెంట్ పోయింది.
Haripriya, Bharati, Haripriya, Vijaya, Maheshwari,
phone జర వెనక పెట్టుకో బాను.
Umadevi, Umadevi Prasanna, Padma, Renu, Pushpa, Manjula, Balamani, Tanuja, Ratna, Divya, Kavitha, Lakshmi, G Padma, Shakuntala, Suvarna, Sandhya, Sravanthi, Swathi, Sudhakar Sirikonda Mohan Rao, Sudhakar Sirikonda Mohan Rao,
కొంచెం పక్క జరగను, పక్క జరగను.
Chandrasekhar Ramanujayulu.
రండి, పిలిచారు. ఆ, ఆ.
Mic లేదు. ఇంకా చాలా మంది ఉన్నారు.
Hello hello sound hello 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 ఇప్పుడే విచ్చేసినటువంటి నక్క ప్రభాకర్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం.
లేడీస్, ఎందుకంటే కరెంట్ లేని వాళ్ళ రెండో రావాలి. Chandrasekhar Ramanjelu, Jagannatham, Venkatesh, Riyaz Nagaraju, Koteswararao, Yadilal, Vishnu, Narasimharao, Raju, Varaganti Ganesh, Bhagavan colony P Praveen, Bhagavan colony president, V K Potharaju vice president Maitri Nagar, Ankireddy Gowraiah, Chidambaram Achari, Govind, Hanumanthu,
కొందరు జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రమే ముందుకెళ్ళాలి, కొంచెం ఫొటోస్కి ఇబ్బంది అవుతుంది నాయకులకు ఇట్లా వచ్చిన వాళ్ళు. హలో కొంచెం సౌండ్. హలో ఇంకా పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. వారు కూడా అందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మంచాల మహేష్ గారికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాజీ ఎంపీటీసీ ఆగిటి బాలరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Vangeti Nagireddy, Samala Pratap Reddy గారు స్టేజ్ దగ్గరకు వచ్చి కండువా కప్పుకోవాలి. ఎక్కడ ఉన్నారు వంగేటి నాగిరెడ్డి? దయచేసి ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి, ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు రావాలి.
పుట్ట శంకరయ్య గారికి స్వాగతం సుస్వాగతం. శీల లక్ష్మీ తాత గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాను. నాగిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నరసింహ కాక గారికి స్వాగతం సుస్వాగతం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు.
బలోపేతం అవుతుంది. అదేవిధంగా ఎంపీటీసీ గారు కానీ, ప్రెసిడెంట్ కుమార్ గారు కానివ్వండి, అందరి నాయకత్వంలో అందరి ప్రోత్సాహంతో మన అందరం జాయిన్ కావడం జరిగింది. ఈరోజు ఏం ఏమైనప్పటికీ రాబోయే రోజులలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి పేదవాడికి మనం చేయాల్సిన కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకుపోయి రానున్న రోజుల్లో అందరం కలిసికట్టుగా ఏ ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే, గెలిపించాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. ఇవాళ అందరం కలిసిమెలిసి పనిచేసుకోవాలి తప్ప నీది నాది అంటూ ఏమి లేదు. పార్టీ అందరం ముందుకు పోయి అభ్యర్థులను రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ అందరినీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తపై ఉంది.
చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఉద్దేశం ఏంటంటే మన ఇక్కడికి వచ్చినటువంటి వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీరన్న గారికి, అలాగే శరత్చంద్రారెడ్డి అన్న గారికి, విలేజ్ ప్రెసిడెంట్లకి మరియు మండల నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఈ రోజు మేము జాయిన్ కావడం, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం నిజంగా నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంత సంతోషంగా ఉన్నానో. నేను పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నా రాజకీయము, నేను సర్పంచ్గా చేసి పద్నాలుగు ఏళ్ళ నుంచి నేను ఇంట్లోనే ఉన్నా. మధ్యలో ఏదో అనుకోకుండా నేను వేరే పార్టీ చేంజ్ అయినా, నేను ఇంట్లో ఇంటికే పరిమితమైనా, నేను చాలా బాధపడ్డా. నేను ఏ పార్టీ ఏ మీటింగ్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీది నేను నిజంగా అంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా బాధపడ్డా. నేను నవరాత్రి ఉత్సవాల్లో కూడా మన అభ్యర్థిగా అయినటువంటి మన వజ్రేష్ అన్న గారు కూడా కలవడం జరిగింది. నేను ఆ రోజైతే నేను చాలా బాధపడ్డా. మీరు అందరూ ఒక సైడ్ ఉంటే నేను ఒక్కదాన్ని పక్కకు నిలబడ్డా. నేను అయినా కూడా నన్ను సీనన్న పిలిచి నన్ను రెండు మూడు ఫోటోలు తీసిండు. చాలా బాధపడ్డా. నేను ఈ రోజు అయితే చాలా సంతోషంగా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ నుంచి కబంధ హస్తాల నుంచి మన తెలంగాణ రాష్ట్రం విముక్తి పొందిన సందర్భంగా జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా నాకు మా తమ్ముడు అవుతాడు పర్వతారెడ్డి గారు ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం చాలా సంతోషం. మరి ఇలా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ ఎంపీటీసీ అందరి ఆధ్వర్యంలో కలుస్తూ ఉన్నాడు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాతో పాటు వచ్చినటువంటి మా పెద్దలు ప్రభాకరణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మిగతా సోదరులందరూ కూడా పార్టీలో కలిసినాం. కలిసినటువంటి సోదరులు దాదాపు ఈ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామం గ్రామమే కాంగ్రెస్ పార్టీలో కలిసింది. కాంగ్రెస్ పార్టీలో ఎందుకు కలిసిందంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవ్వరు కూడా ఈ టీఆర్ఎస్లో ఉన్నటువంటి దొంగలు తప్ప మిగతా నాయకులందరూ కూడా మా దానికి రెడీకి రెడీ అవుతూ ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు మీరు చూడాలి, ప్రభుత్వం గెలిచిన నెల కూడా కాలే, నెల కూడా కాకముందే పాపం పెళ్ళయి పసుపు బట్టలు ఆరకముందే పక్కకుండి అక్కడ ఆ మల్లారెడ్డి, ఆ మల్లారెడ్డికి సంబంధించినటువంటి కేటీఆర్ మనం మేము చెప్తా ఉన్నాం, మీరు పది సంవత్సరాలు చెయ్యలేని పని ఒక్క నెల లోపల ఈడ మేమందరికి కూడా మేము చెప్పినటువంటి వాగ్దానాలను కూడా అమలవుతూ ఉన్నాయి. మీరు చూడండి, ఈ గ్రామంలో ఆరు వందల కుటుంబాలు ఉంటే ఆరు వందల కుటుంబాలకు మేము మా గ్యారంటీలు ఆరు గ్యారంటీలు వాళ్ళకి తెలియజేసినాం. అది చూసి మా పర్వతారెడ్డితో పాటు మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో కలుస్తూ ఉన్నారు. ఇదే నూట యాభై మంది ఈ ఊళ్ళో, అంటే ఊరు ఊరు ఖాళీ అయిపోయింది. ఇప్పటిదాకా నేను చూసిన ఒక మిత్రుని, పాపం ఆయన కూడా ఎప్పుడు రావాలని చూస్తూ ఉన్నాడు పక్కపొట్ట ఉండి. కాదు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక దోపిడి దొంగలను ఒక్కరిని పక్కకు పెట్టి మిగతా క్యాడర్నంతా కూడా రమ్మని welcome చెప్తా ఉన్నా నేను. రావాలి, మన కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రావాలి, ఎర్రకోట మీద మనమందరం కూడా జెండా ఎగిరేయాలి. ప్రభాకర్ అన్న నేతృత్వంలో, సుధీర్ అన్న నేతృత్వంలో, జిల్లా పరిషత్ చైర్మన్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో కూడా జైనింగ్ కార్యక్రమాలు ఉంటూ ఇవన్నీ కూడా పోతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు జంగన్న గారు ఓట్లతో ఓడినా కానీ మాకు గెలుపు లెక్కనే ఉంది. ఎందుకంటే మేమందరం కలిసి మేము ఏ విధంగా ప్రమాణం చేసామో ఆ విధంగా మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో ఈ ఆరు పథకాలని ప్రతి ఇంటికి చేరజేసి అదేవిధంగా స్థానిక ఎలక్షన్లలో కూడా పెద్ద ఎత్తున మేము విజయం సాధిస్తామని చెప్పేసి అని మా కార్యకర్తలు మా నాయకులందరం కూడా కలిసి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి అని తెలియజేస్తుంటే ఆ మల్లారెడ్డి అంటోడు కూడా మన కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రయత్నం చేస్తుండు. మల్లారెడ్డి అంటోడు మన పార్టీలోకి వస్తే మనము ఖచ్చితంగా వాడిని మెడలు బట్టి నూకేయాలని చెప్పేసి అని రేపు రాబోయే ఎలక్షన్లో మీరు కార్యకర్తలు అందరూ కూడా మీకు సహకరిస్తాం, మీరు మాకు సహకరించి మా అందరం కలిసి కలిసికట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సుధీర్ అన్న గారికి, జంగన్న గారికి, ప్రభాకర్ అన్న గారికి, జెడ్పీ చైర్మన్ గారికి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆరు గ్యారంటీలు ఇదే రోజు అమలు కావడం, ఇదే రోజు మేము చేరడం మాకు చాలా ఆనందంగా ఉంది. దాదాపు గోధుమకుంట గ్రామం ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినట్టే, నూరు నుంచి నూట యాభై నూట యాభై దాటే జాయిన్ అయ్యారు తప్ప తక్కువ ఏం లేదు. అదేవిధంగా రాబోయే రోజులలో మే అరవై ఒక్క గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మొదటి మొట్టమొదటి జాయినింగ్ మా గ్రామం కావడం, మా ఎంబడి అందరు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ జంగన్న, సుధీర్ అన్న, ప్రభాకర్ అన్న, శరత్ అన్న వారి నాయకత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఈ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ ఈ ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగేయాల్సిన అవసరం మనందరిపై ఉంది, కార్యకర్తలు అందరిపై ఉంది. దయచేసి అందరూ సహకరించి మేడ్చల్ నియోజకవర్గం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మేడ్చల్ నియోజకవర్గంగా తయారు చేయాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అందరి.